నేను మీ సురేష్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం వైజాగ్ RK బీచ్లో ఉన్నామండి. చూస్తున్నారు కదా, RK బీచ్ని అందరూ చూస్తారు కానీ RK బీచ్లో ఉన్న ప్రముఖుల విగ్రహాలు, వారి ప్రత్యేకతల గురించి ఎవరూ తెలుసుకోరండి. దాని మీదే ఒక వీడియో చేస్తున్నాను. నేను ఇప్పుడు RK బీచ్లో ఉన్నాను. ప్రతి ఒక్క ఏంటి అసలు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఏంటనేది మొత్తం ఒక్కసారి వెళ్ళి చూద్దామండి. మనం ప్రయాణం మొదలు పెడదాం. మొదటగా మనం RK బీచ్లో ఉన్న శ్రీ రామకృష్ణ మిషన్ నుంచి మొదలు పెడదామండి విగ్రహాలు. అక్కడి నుంచి పార్క్ హోటల్ దగ్గర ఉన్న అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం వరకు కూడా కౌంటింగ్ చేసుకుని వద్దాం. ఎవరెవరు ఉన్నారు ఏంటనేది చూద్దాం. ఇక మొదలు పెడదామండి మన ప్రయాణం. మనం మొదటగా చూడబోయే విగ్రహం తాత్వికుడు, సత్యవాది, యుగకర్త, సంఘ సంస్కరణాభిలాషి, అక్షర యోధుడు, ప్రజాకవి యోగి వేమన గారి విగ్రహం. చూస్తున్నారు కదా, ఈయన పుట్టింది 1652, ఆయన మరణం 1730. తర్వాత మనం చూడబోయేది ఆంధ్ర సాహిత సమారాంగణ చక్రవర్తి, కర్ణాటకాంధ్ర సమన్వయ స్ఫూర్తి ప్రదాత శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం అండి. చూస్తున్నాం కదా, శ్రీకృష్ణదేవరాయలు.
మనం చూడబోతున్న విగ్రహం తొలి భారత ప్రధాని, నవభారత నిర్మాత, అంతర్జాతీయ ఆలిన్యోద్యమ కర్త పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిదండి. చూస్తున్నాం కదా, జవహర్లాల్ నెహ్రూ. విగ్రహం ఆంధ్ర రాష్ట్రావరణ కోసం ప్రాణాలొడ్డిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం అండి. ఐదవ విగ్రహం మహాప్రస్థానంతో మరో ప్రపంచం చూపించిన విప్లవమూర్తి, అదో జగత్ సహోదరుల కోసం కలం పట్టిన మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు, శ్రీశ్రీ అనే పిలువబడే మహాకవి. ఆరవ విగ్రహం అరివీర భయంకరుడు, బొబ్బిలి పులి, పరాసు సేవల ఫిరంగులకు ఎదురు నిలిచిన ఆంధ్ర వీరుడు శ్రీ తాండ్ర పాపారాయుడు గారు. ఏడో విగ్రహం నవ్యాంధ్ర వైతాళికుడు, తన దేహం తన కాలం జనాలికే సమర్పణ చేసిన కందుకూరి వీరేశలింగం గారు. ఎనిమిదవ విగ్రహం కాలబ్రహ్మ కాలజ్ఞానాన్ని రచించిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారిదండి. చూడబోయే తొమ్మిదవ విగ్రహం ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు, భారత స్వాతంత్ర సేనాని సుభాష్ చంద్రబోస్. ఈయన పేరు చెబితేనే నా గొంతులో ఒక రకమైన ఇది మీరు గమనించే ఉంటారు. చూశారు కదండి, the real hero.
తర్వాత చూడబోయే 10వ విగ్రహం విజయనగరం మహారాజా డాక్టర్ పివిజి రాజు గారండి. ఈయన ఎడ్యుకేషన్ కోసం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి. డాక్టర్ పివిజి రాజు గారు, విజయనగరం మహారాజు. చూడబోతున్న 11వ విగ్రహం స్వాతంత్ర సమరయోధుడు, అభ్యుదయ కవి, వాడుక భాష ఉద్యమం కోసం జీవితాన్ని అంకితం చేసిన ధన్యజీవి, కళాప్రపూర్ణ పురిపండ అప్పలస్వామి, స్వాతంత్ర సమరయోధుడు. చూడబోతున్న 12, 13 విగ్రహాలు ఆంధ్రపద్య సాహిత్యంలో ఆసు కవితా చక్రవర్తులు, ఆసు ప్రబంధ నిర్మాణంలో అసమాన ప్రతిభామూర్తులు, అవధాన విద్యకు ఆద్యులు, అవధాన కవులకు ఆరాధ్యులు, తెలుగు గడ్డపై తొలితరం జంట కవులుగా ప్రసిద్ధులు, నిరసయం కాయులు, నిరసహకాయులు, సురచిర కవిత ప్రసిద్ధులు కొప్పరపు వెంకట సుబ్బరాయ కవి, కొప్పరపు వెంకట రమణ కవి. కొప్పరపు కవులుగా, జంట కవులుగా పేరొందిన కవులు. తర్వాత చూడబోతున్న 14వ విగ్రహం కవి సామ్రాట్ శ్రీ విశ్వనాథ సత్యనారాయణ. తర్వాత చూడబోతున్న 15వ విగ్రహం నవయువ కవితా చక్రవర్తి గుర్రం జాషువా. చూడబోతున్న 16వ విగ్రహం పద్మభూషణ్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. సత్యనారాయణ, గుర్రం జాషువా, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ముగ్గురు విగ్రహాలు ఒకే దగ్గర ఉంటాయండి. చూస్తున్నారు కదా. 17, 18వ విగ్రహాలు అవధాన కవితా సంపన్నులు, అధ్యయనాంధ్ర కవి ప్రపంచ నిర్మాతలు, తిరుపతి వెంకట కవులు, దివాకర్ల తిరుపతి శాస్త్రి, చెల్లపిల్ల వెంకట శాస్త్రి. వీళ్ళు కూడా జంట కవులేనండి.
విగ్రహం ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ముఖ్యమంత్రి రాజా RSRK Rangarao రాజా గారు, బొబ్బిలి రాజావారండి ఆయన విగ్రహం. RSRK Rangarao రాజా, బొబ్బిలి రాజావారు. చూడబోతున్న 20వ విగ్రహం ఆంధ్ర మహిళా సభ స్థాపకురాలు, ప్రముఖ సంఘ సేవిక దుర్గాబాయ్ దేశ్ముఖ్. మహిళా సంఘ స్థాపకురాలండి ఈవిడ. చూస్తున్నారు కదా, దుర్గాబాయ్ దేశ్ముఖ్ గారు. తర్వాత చూడబోతున్న 21వ విగ్రహం భారత రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన కార్మిక ఉద్యమ నాయకుడు వరహగిరి వెంకటగిరి. 22వ విగ్రహం భారత తృతీయ రాష్ట్రపతి, ప్రముఖ విద్యావేత్త జాకీర్ హుసేన్. తర్వాత చూడబోతున్న 23వ విగ్రహం ఆంధ్ర కేదారాలతో పసిడి పంటలు పండించిన రైతు జన బాంధవుడు ఎన్జి రంగా. ఈయన రైతులకు దేవుడితో సమానమండి ఎన్జి రంగా. 24వ విగ్రహం ఒంటి చేత్తో రైలు ఇంజిన్ ఆపిన కలియుగ భీముడు, ఇండియన్ హెర్క్యులెస్ కోడి రామమూర్తి గారు. పోతున్న 25వ విగ్రహం జీవితాన్ని కావ్యంగా చేసుకున్న కవి గాయకుడు, చిత్రకారుడు, స్వాతంత్ర సమరయోధుడు అడవి బాపిరాజు గారు. తర్వాత చూడబోతున్న 26వ విగ్రహం పోలీస్ అమరవీరుల గౌరవ విగ్రహం.
పోలీస్ అమరవీరుల గౌరవ విగ్రహం, పోలీస్ మిస్ట్రీస్ మెమోరియల్. తర్వాత చూడబోతున్న 27వ విగ్రహం రాజ్యాంగ సృష్టికర్త, the statue of equality, doctor Bhimrao Ambedkar గారు, బిఆర్ అంబేద్కర్ గారు. చూడబోతున్న 28వ విగ్రహం జానపద కళాకారుడు, తెలుగు విప్లవ కవి వంగపండు ప్రసాదరావు గారు. చూడబోతున్న 29వ విగ్రహం సంగీత కళానిధి స్వర్గీయ నేదునూరి కృష్ణమూర్తి గారు. 30వ విగ్రహం భారతరత్న రాజీవ్ గాంధీ గారు. తర్వాత చూడబోతున్న 31వ విగ్రహం హరికథ పితామహుడు, సంగీతం సాహిత్యం సరితూచిన త్రాసు ఆదిభట్ల నారాయణదాసు గారు. తర్వాత చూడబోతున్న 32వ విగ్రహం తెలుగు తల్లి ఆంధ్రమాత. 33వ విగ్రహం తెలుగులోని తీపిని దశ దిశలా పంచినవాడు, తన పాట ప్రతి నోట పలికించిన ఘంటసాల శ్రీ ఘంటసాల గారండి. పోతున్న 34వ విగ్రహం తొలి తెలుగు పద కవితా పితామహుడు శ్రీ తాళపాక అన్నమాచార్యులు, శ్రీ వెంకటేశ్వరుని పరమభక్తుడు.
ప్రతిరోజు సాయంత్రం నిత్య సంకీర్తన జరుగుతూనే ఉంటుందండి RK బీచ్లో. ఇది నిజంగా గమనించాల్సిన విషయం. తర్వాత చూడబోతున్న 35వ విగ్రహం తమ గురువులైన మాస్టర్ సివివి యోగ ప్రణాళికను ప్రచురింపజేసి బ్రహ్మజ్ఞానమును విశ్వప్రేమ రూపమున ప్రకాశింపజేసిరి. ఆధునిక యుగమున ఆధ్యాత్మిక జీవన సమన్వయమును సగిరి. యోగ, పురాణ, ఇతిహాస, జ్యోతిష, వేద సాంప్రదాయ విద్యలను బోధించి శతాధిక గ్రంథములను కూడా రచించిరి. పశ్చిమ ఆధ్యాత్మిక వారధిని నిర్మించుటకు, సామాజిక సేవలను అందించుటకు 1971లో వరల్డ్ టీచర్స్ ట్రస్ట్ జగద్గురు పీఠమును స్థాపించిరి. అంతర్యామి దర్శన మార్గమున తాను ప్రవేశించిన లోకమును ఆరాధ్యములై ఆరాధ్యులయ్యిరి, ఆరాధ్యప్రాయులై ఆరాధ్యులైనరి. ఎక్కిరాల కృష్ణమాచార్య గారు. 36వ విగ్రహం వాయిలిన్ వాయిద్యంతో శాస్త్రీయ సంగీతానికి వన్నె తెచ్చిన కళాస్రష్ట ద్వారం వెంకటస్వామి నాయుడు గారు. 37వది 1971లో జరిగిన యుద్ధానికి ప్రతీకగా విక్టరీ ఎట్ సీ. ఇది ఒక గౌరవ స్తూపం అండి. 1971లో జరిగిన యుద్ధానికి అప్పటి అమరవీరుల కోసం ఒక గౌరవ స్తూపంగా దీన్ని స్థాపించారు RK బీచ్లో. 38వ విగ్రహం ఆంత్యప్రాసలతో ఆంధ్ర సాహిత్యాలు అలంకరించిన సమగ్రాంధ్ర సాహిత్య చరిత్రకర్త శ్రీ ఆరుద్ర గారి విగ్రహం.
విగ్రహం కళాప్రపూర్ణ ప్రఖ్యాత సినీ గేయ రచయిత డాక్టర్ జాలాది గారి విగ్రహం అండి. సినీ గేయ రచయిత. ఆ 40వ విగ్రహం ఉత్తరాంధ్ర మండలికాన్ని కావ్యభాష చేసిన మహాకవి రచయిత, తెలుగు వచనానికి కొత్త బాణి నేర్పినవాడు శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు. 41వ విగ్రహం మనం స్వేచ్ఛగా ఉండాలంటే మన స్త్రీలకు స్వేచ్ఛనివ్వాలి, మనకున్నంత స్వేచ్ఛను వారికి కల్పించాలి. పెరియార్. పెరియార్ నూతన యుగం ప్రవక్త, ఆగ్నేయాసియాల సెక్రటరీ, సంఘ సంస్కరణోద్యమానికి తండ్రి, అజ్ఞానానికి, మూఢనమ్మకాలకి, అర్ధరహిత సంప్రదాయాలకి, ఆధారం లేని ఆచారాలకు బద్ధ శత్రువు శ్రీ పెరియార్ రామస్వామి గారి విగ్రహం అండి. చూస్తున్నారు కదా పెరియార్ రామస్వామి గారు. 42వ విగ్రహం డాక్టర్ అల్లు రామలింగయ్య గారండి. చూడబోతున్న 43వ విగ్రహం స్వర్గీయ భగత్ సింగ్ గారండి. త్యాగానికి మారుపేరు, పౌరుషానికి ప్రతిబింబం, విప్లవానికి సంకేతం, వీరులకే ఆదర్శం శ్రీ స్వర్గీయ భగత్ సింగ్ గారి విగ్రహం. సబ్మెరైన్ నేవీ అమరవీరుల స్మారక స్తూపం అండి ఇది. చూస్తున్నారు కదా, సబ్మెరైన్ నేవీలోని అమరవీరులకు గౌరవప్రదంగా నిర్మించిన స్తూపం. తర్వాత చూడబోతున్న 43వ విగ్రహం ప్రజాబంధు శ్రీ కొవ్వూరి గంగిరెడ్డి గారి విగ్రహం.
పోతున్న 44వ విగ్రహం ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, భారత జాతీయ దళిత నాయకుడు, భారత మాజీ ఉప ప్రధాని శ్రీ బాబు జగజ్జీవన్ రామ్. ప్రథమంగా చూడబోతున్న విగ్రహం విప్లవ జ్యోతి శ్రీ అల్లూరి సీతారామరాజు కాంస్య విగ్రహం.